బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు వినుకొండలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏదైనా ఉందంటే తాగు సాగునీరు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అక్కడ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయాల్సిన పని లేదు. సాగునీరు, తాగునీరు కనుక కరెక్ట్గా ఆ ప్రాంతానికి ఇస్తే ప్రజలే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటారు. దీనికి ఉదాహరణ ఈరోజు అమరావతి, విజయవాడ డెల్టా ప్రాంతాలు ఆ విధంగా అభివృద్ధి చెందాయంటే అక్కడ ప్రభుత్వం ఏదో అభివృద్ధి చేసి కాదు, అక్కడ పుష్కలంగా తాగునీరు, పంటలు పండించుకోవడానికి సాగునీరు ఉండటం వలన ఈరోజు ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందాయి. మీరు చూస్తే వినుకొండకి ఈ ప్రాంతం నుండి అటు రాయలసీమ వైపు కేవలం నీళ్లు లేకపోవడం వలన ఈ ప్రాంతాలు ఇంత వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా మీరు సాగునీరు ఇవ్వాలన్నా కూడా దానికి అక్కడ ఉన్నటువంటి పర్యావరణాలు, పరిస్థితులు కూడా అనుకూలించాలి. అటువంటి పరిస్థితులు ఈరోజు వరికపూడిసెల ప్రాంతంలో మనకి పుష్కలంగా ఉన్నా కూడా ఈ ప్రభుత్వాలకు మొద్దు నిద్రపోయి ఇటువంటి ప్రాజెక్టులు ముందుకు తీసుకువెళ్ళకపోవడం నిజంగా ఈ ప్రాంతం మీద ఈ పార్టీలకి, ఈ నాయకులకు ఉన్నటువంటి చిత్తశుద్ధిగా మీరు అందరూ కూడా ఒకసారి గమనించుకోవాలి. అదేవిధంగా మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రారంభించింది, దాన్ని ముగించింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి అదేవిధంగా రాష్ట్ర కమిటీ నుంచి కూడా ఈ వరికపూడిసెల ప్రాజెక్టు మీద మీరు ఎటువంటి ఉద్యమాలు చేసినా కూడా ఒక రైతు బిడ్డగా, ఒక రైతు రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పూర్తిగా మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.